Madam C nine counter sir ఇది.
ఆ,
జమ్మలమడుగులో సి నైన్ కౌంటర్. ఈ కౌంటర్ లో వచ్చేసి టిష్యూ పట్టు, ఆ టిష్యూ పట్టు తర్వాత ఫ్యాన్సీ పట్టు.
మామూలుగా ఫిఫ్టీ థౌసండ్ హైయెస్ట్ లేవా? ఫిఫ్టీ థౌసండ్ ఇరవై వరకు లాస్టా? లక్ష అట్లేం లేవా?
ఆ.
కాస్ట్ చాలా ఉన్నాయి.
కాస్ట్యూమ్ చాలా ఉన్నాయా?
లాస్ట్ ప్రైస్ అడుగు.
పదివే లా
ఈ షాప్లో లాస్ట్ ప్రైస్ అంటే ఎంత? హైయెస్ట్ క్లాస్ ఇరవై ఐదు వేలు లాస్ట్ ఇంకా ఫైనల్ రేటు.
ఇరవై ఐదు వేలు లాస్ట్.
క్వాలిటీ చెప్పగలరా? చూడండి అమ్మా, ఈరోజు opening వచ్చిర్రు కదా ఆకృతి, ఎట్లా ఉంది అనిపిస్తుంది మీ ఎక్స్పీరియన్స్? బాగానే ఉందా? బాగానే ఉందా? ఎన్ని చీరలు కొన్నారు?
Two saris
two saris కొన్నారు. ఎంత పడినాయి prices?
only thousand rupees.
Sari quality, sari name Gadwal పంచ
Saree quality super. Saree name fancy fancy only.
Fancy only. అయితే మంచిగానే ఉంది అయితే.
ఈ పట్టుచీరల పరిశ్రమ ఉంది కాబట్టి మనము వాటి కంటే తక్కువ ఉద్దేశంతో నాణ్యమైన వస్త్రాలను ఈ ఇక్కడ మన ఆకృతి షోరూంలో అమ్ముతున్నాము. ఇక్కడ
మున్ని ఆ, చెప్పండి ఇక మున్ని గారు, ఇక్కడ మీకు డిజైన్స్ ఏమేమి చూపించగలరు? కంచి పట్టు, గద్వాలు, ఇంకా రకరకాల వేరే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే అవే ఉన్నాయా?
ఇక్కడ కొంచెం అక్కడ ఉన్నాయి కంచి పట్టు గద్వాలు అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి. ఇది welcome back to our channel Prasad smarty. చెప్పండి అన్న, ఈరోజు మన భాష గారికి రెండు మిక్చర్ బొగ్గులు ఇస్తున్నారు. ఎన్నిసార్లు వస్తాయాను? ఎన్నిసార్లు వస్తాయా స్వామి? ఏం చేయమా, స్వీట్ అందాలి పొద్దున్న నుంచి. యూట్యూబర్ అయ్యా, ఒకటేనా యూట్యూబర్లకు ఇచ్చేది? ఒక- ఒకటేనా యూట్యూబర్లకు ఇచ్చేది? బాక్స్ అంతా చాలా అయ్యా మాట అన్నందుకు. అన్నగారు మీ పేరు? మీ పేరు యూట్యూబ్లో వస్తారు మీరు అంతా. రమేష్ గారు ఈరోజు మొత్తం సెక్యూరిటీ చూడు, చూసి చూసారు కదా, సెక్యూరిటీ బృందం అంతా ఇక్కడే ఉంది మొత్తము.
అనవసరంగా
అనసూయను కలిసారా లేదా ఈరోజు? అనసూయను
మరి Prasad YouTube channel.
Prasad
Okay, Prasad smart YouTube channel, please subscribe and share.
అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి జమ్మలమడుగులో మరి అవైలబుల్లో ఉంటారు. మన బాయ్స్ అందరు కూడా, టీం మెంబర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆకృతి లాంచింగ్ టుడే.
Main గంట సింబల్ మర్చిపోకండి.
అక్క గారు పేరు చెప్పండి అక్క.
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఆ, చెప్పండి, ఇప్పుడు ఇక్కడ నడుస్తుంది కదా, కస్టమర్స్ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారా లేదంటే మీరు డిస్కౌంట్ పెట్టినారా?
రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది, ఆఫర్స్ ఉన్నాయి ఇవాళ మొత్తం.
ఆఫర్స్ ఉన్నాయి అయితే, అంటే వచ్చే ఏడాది మొత్తం ఆఫర్ ఉంటుందా లేకుంటే ఓన్లీ ఒక్క రోజే ఆఫరా?
ఏడాది మొత్తంలో పండగల టైంలో ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి మాక్సిమం.
ఉమ్.
మీకు టాప్స్, కుర్తీస్ రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. అన్ని ప్లేసెస్ ఉంటే కూడా ఈ ఆకృతిలో
ఆ. మీ ఊరెక్క? ఖమ్మమా లేకుంటే ఖమ్మం బ్రాంచా, జమ్మలమడుగు బ్రాంచా? మీరు
ఓన్లీ వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినాం మేము.
ట్రైనింగ్ గినింగ్ ఇచ్చారు అయితే ఈరోజు పబ్లిక్ మొత్తం మంచి విజిట్ చేసిరు అనమాట. అంటే మీకు డిస్కౌంట్ ఇస్తారు అయితే.
కంపల్సరీగా ఉంటది discount.
Starting price starting price
Starting price రెండు వందల యాభై రూపాయల కాంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. లెగ్గిన్స్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ కాంచి ఉన్నాయి, థౌజండ్కి త్రీ టాప్స్ ఉన్నాయి, అలా ఉన్నాయి.
three కాంచి ఉన్నాయి.
చాలా reasonable rate.
Reasonable rate. So చూసిరు కదా గాయస్, పబ్లిక్ని చూసిరు కదా, చాలా మంది విజిట్ చేస్తారు ఈరోజు. చాలా మంది డిస్కౌంట్ కూడా నడుస్తున్నాయంట. అందరూ ఒకసారి విజిట్ చేసి ఆ షాప్ని ఒకసారి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
Prasad smart ఒక ఏమైనా ఈరోజు ఏమో డిస్కౌంట్ నడుస్తుందా లేదా? ఇస్తారా లేదా డిస్కౌంట్?
ఇస్తున్నాం
డిస్కౌంట్ ఇస్తున్నారు. అయితే అయితే చూసిరు కదా ఈరోజు రకరకాల. అక్క మీ పేరు ఎందుకు?
మున్ని.
మున్ని. చెప్పండి మున్ని గారు, ఇక్కడ మీకు డిజైన్స్ ఏమేమి చూపించగలరు? కంచి పట్టు, గద్వాలు, ఇంకా రకరకాల వేరే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా లేదంటే అవే ఉన్నాయా?
ఇక్కడ ఉన్న అక్కడ ఉన్నాయి కంచి పట్టు గద్వాలు అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి. ఇది ఓన్లీ ఏం సారీస్ ఇవన్నీ?
ఇవి జార్జెట్ వస్తుంది, జార్జెట్, బ్రాసో, ఇవన్నీ క్రేప్, అన్ని అన్ని ఐటమ్ ఉంటాయి ఇక్కడ.
బ్రాసు, అన్ని ఐటమ్స్. అయితే స్టార్టింగ్ ప్రైస్ ఎంతమ్మా?
స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్, టూ థౌజండ్ వరకు.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
Two thousand
Two two thousand twenty five నుంచి. Okay okay. Welcome back to our channel Prasad smarty. చెప్పండి అమ్మా, మీ పేరు?
మా పేరు అనుష అండి,
అనుష గారు. ఎక్కడి నుంచి అమ్మా?
ఖమ్మం నుంచి వచ్చాం.
ఖమ్మం ఆకృతి బ్రాంచ్. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నా కదా డిజైన్స్, ఆ డిజైన్ పేరు చెప్పగలరా?
ఇవన్నీ ప్లాజో సెట్స్ ఉంటాయి సార్.
ప్లాజో సెట్సా? ఓకే,
ఇట్లా టాప్స్ వస్తాయి, వీటికి బాటమ్స్ వస్తాయి, బాగుంటాయి, లైట్ కలర్స్ వస్తాయి.
బాటమ్స్ వస్తాయా?
ఇవేమో పటియాలా సెట్స్ అంటున్నారు, వీటికి త్రీ పీసెస్ వస్తాయి.
త్రీ పీసెసా?
చున్నీ బాటమ్ మూడు ఉంటాయి, బాగుంటాయి. సమ్మర్లో కంఫర్టబుల్ ఉంటాయి, ఇట్లా వస్తాయి,
కంఫర్టబుల్గా ఉంటుంది.
బాగుంటాయి, ఫీలింగ్ బాగుంటుంది. కాటన్ వచ్చేస్తుంది. దీనికి బాటమ్ అని చున్నీ రెండు వస్తాయి. ఇట్లా చున్నీ వస్తుంది, ఇట్లా బాటమ్ వస్తుంది. వీటిని త్రీ పీసెస్ అంటారు.
త్రీ పీసెస్ వస్తాయి దీంతో. ఏం డిస్కౌంట్ ఏం లేదా ఈరోజు?
డిస్కౌంట్ ఇవన్నీ ఇవే సార్, థౌజండ్కి త్రీ పీసెస్ వస్తాయి.
ఇవన్నీ డిస్కౌంట్ చూసిరు కదా ఈరోజు అక్క వాళ్ళు డిస్కౌంట్ చాలా ఇస్తా అంటున్నారు. ఈరోజు కింద స్వీట్ కూడా వేయలేదంట మా వాళ్ళకు. ఏందమ్మా మీరు కింద స్వీట్ కూడా వేయలేదు మాకు పిలిచి ఈరోజు. అనసూయ కదా షేక్ తెలియదు కలిపినే కలిపిలే. సో ఓకే, thank you అక్క. నా నమస్తే మేడం. నమస్తే, మీ పేరేం మేడం?
Amrutha sir.
అమృత గారు, మీరు కన్ మీరు చూపిస్తున్న డిజైన్ పేరు ఏం పేరు?
Palazzo set.
Palazzo set. Start. చెప్పండి చెప్పండి అమ్మా, మీరు కనిపిస్తున్న ఈ రకరకాల డిజైన్స్ పేరు చెప్పగలరా?
ఇవి పటియాలా సార్.
పటియాలా,
ఇవి palazzo set, churidar.
plaza set, Chudidars, అంతా అయిపోయిందమ్మా ఇదంతా. అంతే, చుడీదార్స్లో ఉంటారా?
మేముండేది చుడీదార్ నేనుండేది చుడీదార్.
ఏమన్నా మాకు ఈరోజు డిస్కౌంట్ ఉందా లేదా?
డిస్కౌంట్ టాప్స్ ఉన్నాయి సార్.
కింద స్వీట్ కూడా వేయలేంట మాకు.
ఏమో నాకు తెలీదు.
అంత పెద్ద షాప్ ఓపెన్ చేసేసి కింద స్వీట్ కూడా వేయలే మాకు. కింద స్వీట్ కూడా వేయలేదు మాకు ఈరోజు. సో నమస్తే మేడం. నమస్తే మేడం. నమస్తే మేడం, మీ పేరు? మౌనిక గారు. ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ పేరు చెప్పగలరా? ఈ శారీసా, డ్రెస్సెసా, నైటీసా? డ్రెస్సెస్. ఈ క్వాలిటీ దీని పేరు మర్చిపోయారా? మర్చిపోయారు. కాటన్. కాటన్ ప్రైజెస్ ఏం నడుస్తుంది? కాటన్ థౌజండ్ రూపీస్. డిస్కౌంట్ ఏమి ఉండదా? opening కదా ఈరోజు, డిస్కౌంట్ ఏమి ఉండదా? ఉందా? ఇది మొత్తం అవేనా? దాంతో డిజైన్స్ ఏమైనా ఉన్నాయా?
డిజైన్స్ డిజైన్స్ వస్తాయా?
డిజైన్స్
ఓకే, చూసిరు కదా, కాటన్ డ్రెస్సెస్, కాటన్ డ్రెస్సెస్ ఇవన్నీ. సో అమ్మాయిలకు, మహిళలకు విధ విధాలుగా రకరకాలుగా డ్రెస్సెస్, శారీస్, చిన్న
కుర్తీ సెట్, ప్లాజా సెట్ ఇవన్నీ. కుర్తీ సెట్, ప్లాజా సెట్స్ ఇవన్నీ.
Kurti set. Okay,
Kurti set.
Hi brother, పేరు?
కరుణాకర్. కరుణాకర్.
కరుణాకర్. కరుణాకర్ బ్రదర్, ఇప్పుడు మీరు డిజైన్ చూపి, దీని పేరు?
ఇది నీ లెంత్ వస్తుంది వెస్టర్న్లో.
అక్కగారు నవ్వుతున్నారు, చెప్పండి అమ్మా. శ్రీ విద్య. ఎక్కడి నుంచి మీరు?
Jammalamadugu.
Jammalamadugu లోకలే. కానీ దీని క్వాలిటీ పేరు, దీని పేరు ఏంటి చెప్పగలరా? దీని డ్రెస్సెసా లేకుంటే శారీసా? అవి Western వేరు.
Western wear.
ఈ ప్రైజెస్ ఎంత ఒకసారి ఓపెన్ చేసి చూపించగలరా? ఇదేనా దీని ప్రైజెస్? ఎంత నడుస్తుంది? Eight ninety nine rupees. Discount ఏమైనా ఉన్నదా ఇక్కడ? మొత్తం అవేనా క్వాలిటీస్? ఏమైనా డిజైన్స్, క్వాలిటీస్ ఏమైనా రకాల పేర్లు ఏమైనా ఉన్నాయా వీళ్ళకు?
ఉన్నాయి ఉన్నాయి సార్. ఇంకా మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మనకి లో రేంజ్ ప్రైజెస్లో త్రిబుల్ ఫోర్ నుంచి స్టార్టింగ్ వస్తాయి మనకి వెస్టర్న్.
త్రిపుల్ ఫోర్. ఈ మోడల్స్
ఇదేమో జీన్స్ అన్న, Jeans four ninety nine cost వస్తుంది.
జీన్సా? Four ninety nine.
మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది.
Quality jeans reasonable ప్రైజెసా?
Three buttons కూడా
కస్టమర్ అలర్ట్ అండి.
high waist
ఒక కుర్తీస్ వచ్చేసరికి మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాత్రమే. మూడు రెగ్యులర్ లెగ్గిన్స్
ప్రైస్ ఎంత బ్రదర్?
four ninety nine.
ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఫోర్ నైన్టీ నైన్, కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్.
ప్లాజో సెట్స్ వచ్చేసరికి మూడు వందల ముప్పై మూడు రూపాయల నుంచి మాత్రమే.
మన ఆకృతి ఆకృతి షాప్లో నుంచి మంచి విజిట్ చేయండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ ధర నడుస్తుంది ఇక్కడ.
మూడు స్ట్రైట్ కుర్తీస్ వచ్చేసరికి ఐదు వందల రూపాయలు.
మంచి మంచిగా రకరకాల డిజైన్స్ అంట, క్వాలిటీస్ అంట, కంచి పట్టు, చాలా రకరకాల అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మూడు నైటీస్ వచ్చేసరికి ఐదు వందల రూపాయల ధరతో మన దగ్గర లభిస్తున్నాయి. ఒకసారి దానికి గమనించుకొని షాపింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి తప్పక అందరు విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
మన వద్ద కేవలం మూడు.
చెప్పండి, మీ పేరు? ఉషా గారు చూపిస్తున్నారు ఇప్పుడు నైటీస్. చూసిరు కదా, ప్రైజెస్ ఎంత నడుస్తుంది? కానీ క్వాలిటీ పేరు, design nine fifty, design
Nine nine fifty. Jute cloth jute cloth
nine fifty rupees cost.
nine fifty cost. Fabric వచ్చేసి jute.
Design good quality.
Fix రేటా?
Fixed రేటా?
Fixed rate.
Quality దీని పేరు, క్వాలిటీ పేరు Jute.
Jute.
అన్నీ అవేనా లేదా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయా?
కాటన్ ఉన్నాయి,
Jute, spun cotton nighties, feeding nighties అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఫీడింగ్ నైటీస్ అని.
చూద్దాం. దీని పేరు ఏందికా?
ఇది cotton dress material.
Cotton dress materials. Okay,
ఇది జామ్ కాటన్ అంటారు. రేటు కూడా మనకి రీజనబుల్ గా ఉంటది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, చున్నీ షిఫాన్ వస్తుంది.
క్వాలిటీ ఏదో ఈరోజు డిస్కౌంట్ ఏమైనా ఉందా లేదా?
లేదు sir, fixed rate, fixed rate six nine seven ninety nine.
Prices fix rate. Price ఎంత? Seven ninety nine. చూసి కదా, మొత్తం బిజినెస్ మొత్తం బాగానే, పబ్లిక్ మొత్తం కలకలలాడిపోతుంది ఈరోజు.
ఈ కలర్ కాంబినేషన్ లేడీస్ బాగా ఇష్టపడతారు. ఈ కలర్ ఈ కలర్
లేడీస్ బాగా ఇష్టపడతారు. సో ఒకసారి విజిట్ చేయాలా గాయస్.
ఎంత కాస్ట్ ఉంటుంది?
చూసిరు కదా,
కాటన్ ఎంత కాస్ట్?
ఇక్కడ త్రిబుల్ ఫోర్ నుంచి కాటన్ మెటీరియల్స్ ఉంటాయి మీకు.
ఓకే బ్రదర్,
సమ్మర్ కాటన్ అన్నీ ఉంటాయి మీకు.
అన్నీ ఉంటాయా? ఏమన్నా డిస్కౌంట్ ఏం లేదా ఈరోజు
త్రిబుల్ ఫోర్ నుంచి స్టార్టింగ్.
కస్టమర్ అలర్ట్ అండి.
opening కదా?
శారీస్ విభాగంలో మనకు అరవై ఆరు రూపాయల నుంచి చీరలు స్టార్ట్ అవుతా ఉంది.
డిస్కౌంట్ ఏం లేదు, డిస్కౌంట్ ప్రైస్ పెట్టారు దీంట్లో. స్టార్టింగ్ త్రిబుల్ త్రీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ వస్తున్నాయి.
కనుక కస్టమర్ ఒకసారి దాన్ని
ప్రైజెస్
కుర్తీస్ కానీ ఏ అయినా ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ టూ ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి కుర్తీస్ కానీ.
గమనించుకొని షాపింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ అరవై ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతా ఉంది.
ఓకే బ్రదర్. చెప్ప, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఖమ్మం నుంచి వచ్చాం.
ఖమ్మం ఖమ్మం ఆకృతి ఆకృతి
ఖమ్మం నుంచి వచ్చారు. ఏ బ్రాంచ్?
ఆకృతి.
ఆకృతి. చూసారు కదా, ఖమ్మం బ్రాంచ్ నుంచి ఇక్కడ మీరన్నా ఖమ్మం బ్రాంచ్ ఆకృతి నుంచి ఇక్కడ విజిట్ చేసారు.
ఆకృతి ఖమ్మం బ్రాంచ్
సరసమైన ధరలకు లభించింది ఇక్కడ. తప్పక అందరు విచ్చాల్సిన చూడు, పబ్లిక్ చూడండి, చాలా మంది వచ్చి విజిట్ చేస్తున్నారు ఈరోజు మా షాప్ని. అనసూయ గారు వచ్చిపోయినా చూసి కదా అనసూయ గారిని షేక్ హ్యాండ్ ఏమైనా తీసుకున్నారా లేదా?
ఆ, చూసాము.
కదా
ఆ, సెల్ఫీ కూడా దిగాము.
తీసుకున్నాం.
సెల్ఫీ కూడా దిగిరా?
ఆ.
Okay, thank you.
ఇమ్మగడుగు ఇమ్మగడుగు ఇమ్మగడుగు.
మళ్ళీ యాడ ఉంది రా రేటు? చెప్పండి మా, మీరేనా?
Dress material,
yes, మీరేనా? అది దీని పేరు
ఇది cotton dress material.
cotton dress materials. Okay,
Cost కూడా రీజనబుల్గా ఉంటుంది మనకి.
సూపర్ ఉన్నాయి.
ఏం ఏం శారీస్ అవి?
హాఫ్ శారీస్.
అడుగు ఎక్కడ.
చెప్పండి మా, మీ పేరు?
లక్ష్మి నా పేరు.
లక్ష్మి గారు. ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్ డిజైన్ పేరు ఏం పేరు?
హాఫ్ శారీస్.
హాఫ్ సారీస్. ఈ ప్రైజెస్ ఎంత?
ఇది ఆఫర్ మనకి ఐదు వేలకి రెండు.
ఐదు వేలకి రెండు. ఈరోజు డిస్కౌంటా లేకుంటే ఎట్టా?
ఒకటైతే రెండు వేల ఐదు వందలు పడుతుంది డిస్కౌంట్.
చూసేది కదా, ఈరోజు ఓన్లీ కేవలం ఆకృతి షాప్ని విజిట్ చేయండి. ఈరోజు డిస్కౌంట్ నడుస్తుంది, రెండు వేల ఐదు వందల ఒక్కొక్కటి, అంతే కదా? ఐదు వేలకు రెండు శారీస్ కేవలం డిస్కౌంట్ నడుస్తుంది. చూసిరు కదా ఈరోజు. ఏమో క్వాలిటీ బాగుంటుందా?
బాగుంటుంది క్వాలిటీ కూడా.
క్వాలిటీ డిస్కౌంట్ ఏమైనా ఈరోజు ఒక్క రోజేనా లేకుంటే రేపు కూడా ఉంటుందా?
ఆ, ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది. ఈ డిజైన్ మొత్తం అవేనా? ఈ శారీ
ఆహా లేదు, ఇవన్నీ బ్రైడల్ వేర్ లెహెంగాస్. ఇవి మనకి స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకే ఉంటాయి.
స్టార్టింగ్ చూసిరు కదా, మొత్తం డిజైన్ డిజైన్ మంచి మంచి క్వాలిటీ రకరకాలమైన చాలా విధానాలుగా నడుస్తుంది ఇక్కడ. అంతా మంచిగానే ఉంది. సారీస్ పేరు ఎందుకు?
చూడిదార్.
చూడీదార్స్. ఇక్కడంతా చూడీదార్సేనా?
చూడిదార్ సార్.
ప్రైజెస్ ఏం రకాల రేట్లో ఉన్నాయి ప్రైజెస్?
ఇదైతే టూ Thousand eight hundred.
Two thousand eight hundred కేవలం. చూసిరు కదా ఈరోజు ఓన్లీ ఆకృతి విజిట్ చేయండి, ఒకసారి ఆకృతి షాప్ని విజిట్ చేయండి. రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే డిస్కౌంట్. క్వాలిటీ డిజైన్ సూపర్గా ఉంది. అయితే చెప్పండి కదా, దీని క్వాలిటీ ఏం పేరు, దీని డిజైన్?
ఇది నైరా కట్ డిజైన్ మోడల్. ఇది Naira cut quality georgette లో వస్తుంది.
Naira cut design. Okay,
ఇది ఆలియా కట్ మోడల్ నెక్ వస్తుంది. చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ అవేనా?
Same sir.
Same. చెప్పండి మా అక్క సిగ్గుపడుతున్నారు ఈరోజు. ఈ శారీస్ పేరేంటి?
సూరత్ శారీ, సూర్య సారీ.
గట్టిగా చెప్పాలి కదా, వినపరాదు. వద్దంటే ఓకే. చూస్తున్నారు కదా ఈ క్వాలిటీ. అక్క నమస్తే అక్క, మీ పేరేంది అక్క?
పేరు భారత్.
భారతి అక్క గారు. ఇక్కడ కనిపిస్తున్న డిజైన్ పేరేంటి?
ఇది శిల్పకళ ఐటమ్.
శిల్పకళ శారీ.
Seven hundred opposite blouse వస్తాయి.
అక్క శిల్పకళ శారీ.
ఆపోజిట్ బ్లౌజ్ శిల్పకళ.
ఈ శారీ పేరు?
ఇవన్నీ సూరత్ శారీస్.
శారీస్ పేరు మొత్తం చెప్పగలరా ఒకసారి?
సూరత్ శారీస్ వస్తాయి. సూరత్.
సూరత్, సూరత్ గుజరాత్.
దీని ఐటమ్ పేరు.
ఐటమ్ పేరు సూరత్. ఓకే, చూసిరు కదా క్వాలిటీ ఏమైనా డిజైన్ బాగానే ఉంటుందా అంత? ప్రైజెస్ ఎంత? స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
ఇవి స్టార్టింగ్ త్రిబుల్ ఫైవ్ నుంచి వస్తాయి. Triple five.
Triple five starting, మూడు వందల యాభై ఐదు రూపాయల నుంచి నడుస్తుంది గాయస్. చూసిరు కదా ఈ రోజు ఆకృతి మాలలో ఏకైక ధరలలో అరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్, కేవలం అరవై ఐదు రూపాయల నుంచి శారీస్ అంట. చాలా రకరకాల క్రౌడ్ చూడండి ఒకసారి, క్రౌడ్ గమనించవచ్చు మీకు.
కస్టమర్ అడగండి, హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ అరవై ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతా ఉంది.
అక్క శారీ చూసుకున్నారక్క?
కనుక కస్టమర్ ప్రతి ఒక్కరు గమనించుకొని షాపింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
అరవై ఆరు రూపాయలు.
మన వద్ద అరవై ఆరు రూపాయల నుంచి ధరతో చీర స్టార్ట్ అవుతా ఉంది. కనుక కస్టమర్ గమనించి షాపింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
మేము కట్టుకుంటామని మీ యొక్క
చెప్పండి అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు రామాల మరియమ్మ అండి.
మీ యొక్క
రామాలమ్మ గారు. ఇక్కడ ఏం దీని శారీ పేరు?
ఇంకా మంచి మంచి వస్త్రాలను
సరే, టిష్యూ పట్టు,
టిష్యూ బంటు,
మీకు అందించగలని కోరుకుంటూ
టిష్యూ పట్టు
టిష్యూ టిష్యూ పట్లు. ఈ సారీ
నా పేరు
ఈ సారీ
ఈ డిజైన్ చెప్పగలరా ఒకసారి?
మేము నలభై ఏళ్ళ నుంచి ప్రొద్దుటూరులో సౌజన్య
చెప్పండి అమ్మా.
ఇక్కడ ఇక్కడ C nine counter madam, C nine counter sir ఇది జమ్మలమడుగులో సి నైన్ కౌంటర్.
టెక్స్టైల్ నడుపుతూ ఉన్నాము. దాని తర్వాత ఐదేళ్ల కిందట ఆకృతిలో
ఈ కౌంటర్లో వచ్చేసి టిష్యూ పట్టు,
ప్రొద్దుటూరులో ఆకృతిని ప్రారంభించాము. మీ అందరి సపోర్ట్తో అది సక్సెస్ అయింది.
టిష్యూ పట్టు తర్వాత ఫ్యాన్సీ పట్టు, ఇట్లా ప్రైస్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి.
అదేవిధంగా ఈ రెండో షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేశాము.
ఐదు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల వరకు శారీస్ ఉంటాయి.
ఆల్రెడీ మేము నా కొడుకు అల్లుడు కలిసి కడపలో వైట్ స్ట్రీట్లో ఆకృతి షోరూమ్ ప్రారంభించాము.
ఇందులోనే సి నైన్ కౌంటర్ ఉంది, తర్వాత C eight counter handloom tissue పట్టు కలిపి ఉన్నాయి అన్నమాట.
తర్వాత నా మనవడు వచ్చిన తర్వాత రాయపేట కూడా ఆకృతి షోరూమ్ ప్రారంభించాము.
ఇక్కడ వచ్చేసి ఒక్కోసారి టిష్యూ పట్టులో వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయండి.
మీ అందరి సపోర్ట్తో ఇంకా కొన్ని బ్రాంచెస్ తెరచడానికి మేము ముందుంటామని తెలియజేస్తూ, నా పేరు తాకా కృష్ణ, నా కొడుకు పేరు హరికృష్ణ.
ఇక్కడ శారీస్ అతి తక్కువలో ఉన్నాయి.
ఇక్కడ మేనేజ్ చేస్తే నా మేనల్లుడి కొడుకు
సెక్స్ వచ్చేసి కూడా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి పదకొండు వందల పదకొండు రూపాయలు పడుతుంది.
పదకొండు
సాయి సాయి
శారీ
వందల పదకొండు రూపాయలు కేవలం.
కృష్ణ ప్రసాద్,
చూసిరు కదా గాయస్, పదకొండు వందల పదకొండు.
పదకొండు వందల పదకొండు రూపాయలు శారీ వచ్చేసి శారీ మొత్తం సెక్స్ వచ్చేసి ఉంది.
ఎంఎస్ఆర్ సపోర్ట్
అది అయిపోయింది.
పళ్ళు ఇది పళ్ళు బ్లౌజు
రన్ అయితే అయితే అయితుందిలే, అదంటే అది అవుతుంది ఇది.
ఈ విధంగా ఉంటాయండి. పళ్ళు బ్లౌజు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదకొండు వందల పదకొండు రూపాయలు పడతా ఉంది.
చూడు చూసి కదా, పదకొండు వందల పదకొండు రూపాయలు కలిసి ఏకైక కేవలం తక్కువ ధరలోను మన ఆకృతి గారు ఈ రోజు అనసూయ గారితో ఓపెన్ చేయడం జరిగింది.
టిష్యూ పట్టు, టిష్యూ పట్ల పద్దెనిమిది వందల యాభై రూపాయలు, రెండు వేల ఐదు వందలది పద్దెనిమిది వందల యాభై రూపాయలకి offer rate అనమాట.
Offer rate, offer discount.
Offer rate Tissue పట్టులో.
Okay అక్క. సో చూసిరు కదా, కాస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఏకైక ధరలో మా ఆకృతి అనేది ఈ రోజు opening అయ్యే జరిగింది. సో అక్క వాళ్ళు కూడా బాగా నవ్వుతున్నారు. చూసిరు కదా, పబ్లిక్ మొత్తం ఏం నడుస్తుంది. పబ్లిక్ రెండు నూట పదకొండు మన బాషాపై కూడా నూట కొన్నారా? మీ వైఫ్ కొన్నారా? చెప్పండి, నా మీ వైఫ్ కొన్నారా ఈరోజు చీర లేదా? తీసుకోవాలనా? మరి ఎన్ని పది రకాల చీరలు చూస్తున్నారు, ఒకటి కూడా తీసుకోలే. చూసిరు కదా, మొత్తం క్వాలిటీ డిజైనర్స్ మొత్తం శారీస్ అంట ఇవి అంట. చెప్పండి అక్క, ఈ శారీ పేరు ఎందుకు?
చెప్పండి సార్.
శారీ పేరు
ఇక్కడ క్యాట్లాగ్ అని బోటిక్ వస్తుంది సార్.
ఇంకా గట్టిగా మాట్లాడరుగా.
ఇక్కడ క్యాట్లాగ్ బోటెక్ వస్తుంది.
బోటేక్.
బోటెక్ క్యాట్లాగ్
ఇంకా ఇంకాక డిజైన్స్ ఏమన్నా
జార్జెట్ వస్తుంది, బ్రాసో వస్తుంది, షిఫాన్ వస్తాయి. ఐటమ్ బాగుంటాయి ఇక్కడ.
ఐటమ్ చూసిరు కదా, ఐటమ్ చూడండి, రకరకాల రకరకాల మన జమ్మల మడుగులో ఏకైక ఈరోజు opening ఆకృతి. ఏమమ్మా అనసూయం చూసామా లేదా?
ఓకే, ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి? కంచు పట్టు, కంచు పట్టు, మంగళగిరి ఏమైనా ఉన్నాయి మొత్తము?
బాగుందా? షేకాన్ని ఇచ్చిందా? ఏమైనా ఈరోజు ఏమో డిస్కౌంట్ నడుస్తుందా లేదా? ఇస్తారా లేదా డిస్కౌంట్?
ఇస్తున్నాం సార్.
డిస్కౌంట్ ఇస్తున్నారు. అయితే అయితే చూసిరు కదా ఈరోజు రకరకాల. అక్క మీ పేరు ఎందుకు?
మున్ని.
మున్ని. చెప్పండి ఇక మున్ని గారు, ఇక్కడ మీకు డిజైన్స్ ఏమేమి చూపించగలరు? కంచిపట్టు, గద్వాలు, ఇంకా రకరకాల వేరే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా లేదంటే అవే ఉన్నాయా?
ఇక్కడ ఉన్న అక్కడ ఉన్నాయి కంచి పట్టు గద్వాలు అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి. ఇది ఓన్లీ ఏం సారీస్ ఇవన్నీ?
ఇవి జార్జెట్ వస్తాయి, జార్జెట్, బ్రాసో ఇవన్నీ వస్తాయి,
బ్రాసు,
ఫేస్ పెట్టు, కనపడని.
క్రేప్ అన్ని అన్ని ఐటమ్ ఉంటాయి ఇక్కడ.
అన్ని ఐటమ్స్. అయితే స్టార్టింగ్ ప్రైస్ ఎంతమ్మా?
స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్
లాస్ట్ లాస్ట్ ఎంత?
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
లాస్ట్ two thou two thousand twenty
టూ థౌజండ్ వరకు. Two thousand.
Two two thousand twenty five నుంచి.
five అడిగాం రాయపక అడిగా ఏం చెప్తాను.
Okay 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 okay.
వీళ్ళు డిస్కౌంట్ తీసేసి పెట్టేస్తున్నారని చెప్తున్నారు.
డిస్కౌంట్ తీసేసే.
తీసుకోలేదు కదా,
అంటే స్వీట్స్ ఏమైనా ఇచ్చినారా లేదా?
ఏమీ లేదు.
ఏమక్క opening కూడా స్వీట్స్ ఇవ్వలేదంట మీరు.
ఇచ్చినారా లేదా తెలియదు, ఇంకా మాకేమి ఇస్తారు వాళ్ళు.
చూడండి, పబ్లిక్ కింద ఉన్నాయా స్వీట్స్? డిస్కౌంట్ ఇస్తారు. అయితే చూసిరు కదా ఈరోజు పబ్లిక్ ఎట్లా నడుస్తుంది చూడండి. మొత్తం మొత్తం బుర్రపాడు అనుకుంటున్నా మొత్తం పబ్లిక్ ని చూసి.
గైస్, పబ్లిక్ దాకా
ప్రసాద్ ఈరోజు వచ్చిర్రు కదా, మీకు ఎట్లా అంటే ఎట్లా అనిపిస్తుంది? మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
బాగుంది ఐటమ్.
బాగుందా? ఏమైనా డిస్కౌంట్ నడుస్తుంది ఇక్కడ?
డిస్కౌంట్ ఏం లేదు, ఫిక్స్డ్ రేటే అండి.
ఫిక్స్ రేటేనా?
డిస్కౌంట్ పోయే వస్తుంది మేడం మోడల్ మీకు డిస్కౌంట్.
సో చూసిరు కదా ఈరోజు మోడల్స్ అయితే కంచిపట్టు, గద్వాలు, ఇంకా రకరకాల శారీస్ అన్ని దొరుకుతాయి. నూట ఇరవై ఐదు రూపాయల కాడ నుంచి రెండు వేల ఐదు వందల వరకు శారీస్.
అనసూయ వేసుకునే శారీ అది
ఇరవై ఐదు వేల నుంచి శారీస్ లాస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీ ప్రైజెస్ కూడా ఉన్నాయి. చూసిరు కదా మీరంతా,
డిజైనర్ వేరు ఉన్నాయండి, మోడల్స్ అన్ని కాస్ట్ ఉన్నాయి, డిజైన్స్.
చూసిరు కదా మొత్తం, చూసిరు కదా మొత్తం. మన Prasad smarty కూడా చీర వేసుకుంటాను ఇప్పుడు.
లే లే, Anasuya వేసుకునే చీర ఏదైనా అబ్బా.
అనసూయ ఇప్పుడే వేసుకొని పోయి, అనసూయ పియ్య కూడా ఏదే ఉన్నారు. చెప్పండి మా, మీకు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
సార్ మిన్న ఇంటికి కొన్నాను అనసూయ మిన్న వేసుకునింది కదా,
మంచిగానే ఉందా సారీ? కానీ ఇంకా ఇప్పుడు కొని ఇంకా చెప్పండి మా,
మళ్ళీ వస్తాం.
మళ్ళీ వస్తారా? మళ్ళా వచ్చేంత వరకు అంతవరకు ఉంటుంది అనసూయ ఉండదు.
మాట్లాడి ఇప్పుడు డిస్టర్బ్ చేయమాకురా.
బాగున్నాయి శారీస్ బాగుంది, ఎంత క్వాలిటీ కూడా బాగున్నాయి, బాగున్నాయి,
క్వాలిటీస్ బాగున్నాయా? ప్రైజెస్ బాగున్నాయా?
హైదరాబాద్ పోయి ఇంత
ప్రైజెస్ బాగున్నాయి. ఇంకా చూడాలి, ఇంకా చూస్తే తెలుస్తుంది అనమాట.
చెప్పండి, ఈరోజు opening కదా, శారీ ఏం రేట్లో నడుస్తున్నాయి, ఇక్కడ ఏం క్వాలిటీ ఉంది, క్వాలిటీ ఏముంది, డిజైన్స్ ఏమున్నాయి చెప్పండి. యూట్యూబ్
పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల నుంచి వెయ్యి రూపాయల వరకు దొరుకుతుంది సార్.
వెయ్యి రూపాయల వరకు దొరుకుతుంది minimum.
Minimum minimum rate అయితే
Minimum rate
minimum starting ఎంత నుంచి?
స్టార్టింగ్ ఏ రేట్ నుండి నడుస్తుంది? యూట్యూబర్
పద్దెనిమిది నుంచి.
పద్దెనిమిది వేలు
హైయెస్ట్ కాస్ట్ ఎంత? లాస్ట్ కాస్ట్
ట్వంటీ వరకు ఉంటుంది సార్.
ట్వంటీ వరకు ఉంటుందా? క్వాలిటీ ఐటమ్ చెప్పగలరా? ఏ ఏ క్వాలిటీస్ దొరుకుతాయి ఇక్కడ?
ఫిఫ్టీ థౌసండ్ హైయెస్ట్ లేవా? ఫిఫ్టీ థౌసండ్ ఇరవై వరకు లాస్టా? లక్ష అట్లేం లేవా? లక్ష అట్లేవా?
సో చూడండి గాయస్, ఇప్పుడు అక్కగారు కూడా అక్కగారు కూడా మాట్లాడిస్తాము ఈరోజు. చెప్పండి అక్క, నమస్తే, మీ పేరేంది? శశికళ. మీ పేరే మేడం? లక్ష్మిని. గట్టిగా మాట్లాడాలి మా. ఇక్కడ డిస్కౌంట్ ఏమైనా ఉందా ఈరోజు? స్పెషల్ డిస్కౌంట్ opening కదా, ఏం రేట్ నుంచి ఏ రేట్ల వరకు ఉన్నాయి?
సార్ కొట్టు
నూట డెబ్బై రూపాయల నుంచా? మీ పేరు సార్? ఏంది ఆప్ అవుతుంది ఇది?
ఏం కదా అడుగు.
మా ఎటమ్మా చీర ఎంత? రెండు వందల. ఏమి డిస్కౌంట్ ఏమి ఉండదా ఈరోజు? opening కదా, డిస్కౌంట్ ఉండదా? అంటే ఏ మోడల్స్ ఇవి? మోడల్ ఏ మోడల్ మా? చెప్పారమ్మా.
कितना कहते साड़ी मोलिंग है?
వస్తానా వస్తా. సో చూసారు కదా గాయస్, ఈరోజు అయితే ఆకృతి మాల్కి opening వచ్చేసామంతా. ఇప్పుడే అనసూయ ఫోటో దిగినాము, కానీ అనసూయ గారు మిస్ అయిపోయారు మాకు. చూడ చూస్తున్నారు కదా,
లేడీకి సంబంధించిందే అడుగు. ఏమన్నా ఎట్లా
మనం లేడీస్ కాదురా భయ్.
అడుగు.
పాప ఆడిపోదాం రా.
ఈ పట్టు చీరల పరిశ్రమ ఉంది కాబట్టి మనము వాటికంటే తక్కువ ఉద్దేశంతో నాణ్యమైన వస్త్రాలను ఈ ఇక్కడ మన ఆకృతి షోరూంలో అమ్ముతున్నాము. ఇక్కడ మనకు జమ్మలమడుగు అంటేనే హోల్సేల్ ప్రసిద్ధి. ఆ హోల్సేల్ని ధీటుగా మనం వాళ్ళకంటే తక్కువ రేట్లలో అతి నాణ్యమైన వస్త్రాలు, లేటెస్ట్ వస్త్రాలు, అన్ని రకాల చీరలు, డ్రెస్సులు, కుర్తీసు, లేడీస్ వేర్ అంతా
ఇలా అడుగు. ఎట్ట ఏం కదా అని.
Welcome, నమస్తే. ఈరోజు ఏం డిస్కౌంట్ నడుస్తుంది? ఈరోజు డిస్కౌంట్ ఏమైనా ఉందా ఈరోజు?
ఏమేమి ఉన్నాయి అక్క? అడుగు అడుగు ఇవి.
ఇక్కడ
శారీస్ తీసిరు కదా,
ఆ, చ- ఆ, చెప్పు.
సిక్స్టీ నైన్ కౌంటర్ అండి.
అదే అదే అడుగు అడుగు.
ముందు మీకు.